హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. 11 సంవత్సరాల తర్వాత పెద్ద విజయం అని అయితే అప్డేట్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సుదీర్ఘకాలంగా పెన్షనర్లు చేస్తున్నటువంటి న్యాయ పోరాటం ఎట్టకేలకు ఫలించింది. గత 11 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షనర్లకు సంబంధించి ఒక అత్యంత కీలకమైన ఆర్థికపరమైన అంశంలో కోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో పెన్షనర్లు తమకు ప్రభుత్వం నుండి జరిగిన అన్యాయాన్ని న్యాయపరంగా సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభించింది. రాజస్థాన్ స్టేట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మాజీ joint general secretary Shri Gopal Singh Rao గారికి లభించినటువంటి ఈ యొక్క అద్భుతమైన విజయాన్ని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సమాఖ్యలు ఘనంగా అయితే స్వాగతిస్తున్నాయి. సో ఈ విజయం కేవలం ఒక్క వ్యక్తిది కాదు, దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లలో కొత్త ఆశలను చిగురింపజేసింది. అసలు ఈ సమస్య లోతుల్లోకి వెళితే ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత వారికి ప్రతి నెల పెన్షన్ వస్తుంది. అయితే అత్యవసరాల నిమిత్తం లేదా పిల్లల పెళ్ళిళ్ళు, ఇంటి నిర్మాణం వంటి వాటి కోసం ఆ పెన్షన్లో కొంత భాగాన్ని, అంటే గరిష్టంగా 40% వరకు ఒకేసారి ఏకమొత్తంలో తీసుకోవడాన్ని కమ్యూటేషన్ అని అంటారు. ఇలా ముందస్తుగా తీసుకున్నటువంటి మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి రాబట్టుకోవడానికి ఉద్యోగికి వచ్చే నెలవారీ పెన్షన్ నుండి కొంత భాగాన్ని కట్ చేస్తుంది. సో కట్ చేసుకుంటుంది. సో దీనికి నిర్ణయించినటువంటి కాలపరిమితి 15 సంవత్సరాలు. అయితే ఇక్కడే అసలు అన్యాయం జరుగుతోందండి. ప్రభుత్వం ఈ రికవరీ కోసం నిర్ణయించినటువంటి వడ్డీ రేటు 12%. దశాబ్దాల క్రితం బ్యాంకు వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ నిబంధన పెట్టారు. కానీ వాస్తవానికి మార్కెట్ పరిస్థితులు ఇప్పుడు పూర్తిగా మారిపోయాయి. 2010 నాటికే బ్యాంకు వడ్డీ రేటు 8% పడిపోయాయి. ఇక ప్రస్తుతం అయితే బ్యాంకుల వడ్డీ రేటు దాదాపుగా 5% నుంచి 6% మధ్యలో మాత్రమే ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పాతకాలపు 12% వడ్డీ రేటుతోనే ఇంకా రికవరీ కొనసాగించడం పెన్షనర్ల పాలిట పెను భారంగా మరియు ఒక రకమైన దోపిడీగా మారింది. దీనిపై పలువురు అనుభవజ్ఞులు, రిటైర్డ్ సెక్రటేరియట్ సూపరింటెండెంట్లు మరియు జిందాల్ వంటి వారు లోతుగా లెక్కలు వేశారు. 8% వడ్డీ రేటును ప్రామాణికంగా తీసుకున్నా సరే పెన్షనర్ తీసుకున్నటువంటి కమ్యూటేషన్ మొత్తం మరియు దానికి సంబంధించిన వడ్డీ కేవలం 10 సంవత్సరాల 8 నెలల్లోనే పూర్తి రికవరీ అయిపోతుంది. కానీ ప్రభుత్వం మాత్రం మొండిగా 15 సంవత్సరాల పాటు వసూలు చేస్తోంది. అంటే దాదాపు 4 సంవత్సరాల 4 నెలల పాటుగా పెన్షనర్ల నుంచి అదనపు డబ్బులు వసూలు చేయబడు సో చేయబడుతూ ఉన్నాయి. ఈ అన్యాయం వల్ల ఒక్కో పెన్షనర్ ఆర్థికంగా తాము తీసుకున్న దానికంటే 183% ఎక్కువగా కట్టాల్సి వస్తుంది. సో నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందని అయితే గణాంకాలు స్పష్టంగా చెబుతున్నాయి. అందుకే ఈ నష్టాన్ని భరించలేక ఈ మధ్యకాలంలో పదవీ విరమణ చేసిన చాలామంది ఉద్యోగులు అసలు కమ్యూటేషన్ సదుపాయమే మాకొద్దు అని తిరస్కరించడానికి కూడా వెనుకాడటం లేదు. ఎట్టకేలకు కోర్టులలో పెన్షనర్లకు భారీ ఊరట లభించింది. ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయపు మోసపూరిత వసూళ్లకు వ్యతిరేకంగా పలువురు పెన్షనర్లు కోర్టులలో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేయగా, జిందాల్ కేసులో భాగంగా కోర్టు ఫిబ్రవరి 9, 2024 తేదీన ఒక సంచలనాత్మక ఉత్తర్వులు జారీ చేసింది. సో ఆ ఉత్తర్వుల ప్రకారంగా ఇకపై 15 ఏళ్ల పేరుతో పెన్షన్ల నుంచి చేయబోయే భవిష్యత్తు రికవరీని తక్షణమే నిలిపివేయాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. పెన్షన్లు కోరుకున్న విధంగా మరియు వడ్డీ రేట్లు తగ్గుదల ఆధారంగా కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుంచి 10 సంవత్సరాల 8 నెలలకు తగ్గించాలని కోర్టు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. 11 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత సాధించిన ఈ చారిత్రాత్మక విజయం పెన్షనర్లందరికీ ఒక సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. దీనివల్ల వృద్ధాప్యంలో ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థిక భారం గణనీయంగా అయితే తగ్గుతుంది. ప్రతి నెలవారీ చేతికి వచ్చే పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ తీర్పు కేవలం రాజస్థాన్ కేసుకే పరిమితం కాదండి. న్యాయ సూత్రాల ప్రకారంగా సమానమైన సమస్య ఉన్నప్పుడు దేశంలోని ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తీర్పును గౌరవించి అనుసరించాల్సి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రస్తుతానికి ఈ తీర్పును ఇంకా ఆచరణలో అయితే పెట్టలేదు. సో మన ఏపీకి ఇంకా ఆచరణలో రాలేదన్నమాట ఇది. కానీ కోర్టు తీర్పు నేపథ్యంలో త్వరలో దీనికి సంబంధించినటువంటి విధి విధానాన్ని కూడా రూపొందించి సో మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కమ్యూటేషన్ కాలాన్ని తగ్గించే దిశగా తీసుకుంటున్న నిర్ణయం తీసుకునే అవకాశాలు పుష్కలంగా అయితే ఉన్నాయి. ఇదే కనుక జరిగితే మన రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్స్ అందరికీ కూడా పండగ లాంటి వార్త అయితే అవుతుంది ఇది.